పోలీస్ 'పవర్ చూపించాడు. సినిమాల్లోనేకాదు నిజ జీవితంలోనూ సూపర్ ఫిట్ పోలీసులు ఉంటారని ఓ వ్యక్తి నిరూపించాడు. ఒకదానిపైన మరొకటి మూడు ఇటుకలను పేర్చి చేతితో బ్రేక్ చేశారు. వరుసగా నాలుగు సార్లు ఆ ఫీట్ చేశారు. ఇది ఎక్కడ జరిగింది తెలియనప్పటికీ వీడియో మాత్రం వైరల్ అవుతుంది. దీంతో ఇతను పోలీస్ 'పవర్ చూపించాడంటూ నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. పోలీసులు ఇలా ఫిట్గా ఉండేలా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.